ఏమయ్యా బందరు నాని, ఏమి మధ్య మాటలు తేడాగా వస్తా ఉండాయి నీకు? మాటలా తేడానా? నేనేమన్నాను? ఏమన్నావా? నేను మొన్న పోలీసోళ్ళ బట్టలోడదీసి నిలబెడతాన్న దానికి నువ్వేదేదో వాగినావు. ఆ సోషల్ మీడియాలో ఒకటే రచ్చ జరుగుతూ ఉంది. ఓ సదని బాధ. అసలు ఏమైందంటే జలగన్నా, బట్టలోడదీసి చూడటమేంటి, అండర్వేర్తో చూడటమేంది, నీకిదే మానసిక రోగమని అన్నావు. అసలు ఏమైందంటే జలగన్నా, నువ్వేం చెప్పకు, అన్నావా లేదా, అన్నావా లేదా? ఇదిగో ఇవే మాటలు అన్నాను. కానీ జలగన్నా అది అది నాకు బీపీ తెప్పిస్తా ఉన్నావు. నా తమ్ముడు వినాష్ గాడికి కబురు పంపిస్తా. ఇప్పుడు అతను ఎందుకు జలగన్నా? గొడ్డలి చూసి చాలా రోజులైందిలే, ఒకసారి చూద్దామని. జ జలగన్నా నువ్వు నువ్వు తొందరపడకు, నేను చెప్పేది విను. నాకు మానసిక రోగం ఉందంటావా? నిన్ను నిన్ను అబ్బబ్బా, నీ వాగు నీదే గాని నా మాట వినిపించుకోవా ఏంటి? నేను అన్నది నిన్ను కాదు, మా పవన్ నాయుడిని. ఏమే పవన్నా? అప్పట్లో మనల్ని బట్టలోడదీసి తాట తీస్తా అని పవన్ వార్నింగ్ ఇచ్చాడుగా. ఆ ఇస్తే అప్పుడు నువ్వేగా ఇలా మానసిక రోగం ఉందా నీకు అని తిట్టమని నాకు చెప్పావు. అది అప్పుడు పవన్ ఉద్దేశించి అన్న మాటలు. అంటే నేను అనమన్నవి నాకే తగిలినాయా? ఎవరు తీసిన గోతులో వారే పట్టమంటే ఇదేనేమో జలగన్నా? నీలాంటి కోతులను వెంట పెట్టుకుంటే గోతిలో పడకేమవుతా? బూతులు తిడితే పొగిడేది నువ్వే, మళ్ళీ మమ్మల్ని కోతులు కొండముచ్చులు అనేది కూడా నువ్వే. అయినా అప్పుడు అన్నవి ఇప్పుడెందుకు చేస్తా ఉన్నారు ట్రోల్స్? నేను చెప్పిన డైలాగు పవన్ కన్నా నీకే బాగా సింక్ అయిందని అలా చేసి ఉంటారులే జలగన్నా. అంతేనా? ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో నువ్వు లేవని కావాలని నువ్వే చేయించినావా నా పైన? అంటే నా పైన కూడా నీకు నమ్మకం లేదా జలగన్నా? నువ్వేమైనా పైనుండి వచ్చినావా ఏమి? నా నీడనే నేను నమ్మను, ఇంకా నిన్ను నమ్ముతానా? మరి చిక్కటి చిరునవ్వులు చిందిస్తావుగా. అదే చిరునవ్వు కాదు, వెకిలి నవ్వు, మాయ నవ్వు. అయితే మా బూత్ బ్యాచ్కి ఆ బాబుగారితో కన్నా నీతోనే డేంజర్ అన్నమాట. ఏం చెప్పినా నవ్వుతూ తలాడిస్తా అనుకుంటున్నావేమో, త్రాసుపాములాంటోణ్ణి, తేడా వస్తే కాటు వేసేస్తా జాగ్రత్త. నువ్వే తిట్టమన్నావని అలా అన్నాలే జలగన్నా. అయినా సరే మానసిక రోగి అనే ముందు ముందు వెనక ఆలోచించానాలా? ఏం బలిసి కొట్టుకుంటా ఉన్నావా? నువ్వు లండన్ మందులు వాడతావని తెలిసి కూడా అంత ఆలోచించలేకపోయాను జలగన్నా. అయితే ఒక పని చేయి. ఏంటో చెప్పన్నా. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి పెట్టి పవన్ నాయుడిని తిట్టాలా? వద్దు వద్దు, ఆ పవన్లో ఏ పవర్ ఉందో ఏమో, ఆయన్ని తిడతా ఉంటే అవి తిరిగి తిరిగి నాకే వచ్చి తగులుతా ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎవరిని తిట్టాలి? ఎవరిని తిట్టొద్దు, పొగడాలి. పొగడాలా? కొంపతీసి బాబుగారినే? కాదు, నన్ను. పొగడ్డానికి నీలో ఏముందన్నా అంత టాలెంట్? నీ పరాశకాలు తర్వాత, ముందు చెప్పింది చెయ్యి. ప్రెస్ మీట్ పెట్టి అవును బట్టలోడు తీస్తే తప్పే ఉంది, మా జలగన్న అన్నది కరెక్టే. ఏం మాట్లాడుతున్నావు జలగన్నా? కరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నా. మా మాధవ్ లాంటి వాడే ఊడదీశాడు, అదేం తప్పు కాదు. ఆ మాత్రానికే మా జగ్లక్ని నిందిస్తారా అని పొగుడుతో కడిగి పారే. అలా చెప్తే బాగోదేమో జలగన్నా. అసలు ముందు నీ బట్టలు ఊడదీస్తే కానీ నీకు బుద్ధి రాదు. రే వినాశో, ఈ బందరాన్ని పట్టుకునే బట్టలు మీకు.